పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు, తొమ్మిది గ్రహాలు. ఇప్పుడు మనం కొత్తగా రెండు నెప్ట్యూన్, ప్లూటోన్, యూరేనస్ను కూడా మనం తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. వీటన్నిటినీ సమాహారం చేసుకుని సమాజంలో ఇతిహాస పురాణ ప్రబంధాల్లో ఒక్కొక్క వ్యక్తి యొక్క పర్సనాలిటీస్ వాటికి మనం పోల్చుకుంటూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ రాశి వారు ఏ రాశి వారితో గతంలో పాత్రలు మనకు కనపడతాయి. ఉదాహరణకి మహాభారతంలో చాలా పాత్రలు ఉన్నాయి. ఒక్కొక్క పాత్రకు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో మీ రాశి మహాభారతంలో ఏ క్యారెక్టర్తో మ్యాచ్ అవుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భావోద్వేగాల పరంగా సున్నితమైన స్వభావము కలిగిన వారు, సహజమైన వారు మరియు రక్షణాత్మక స్వభావం కలిగి ఉంటారు. తమ ప్రియమైన వారిని కాపాడడం మరియు వారికి మద్దతు ఇవ్వడం కోసం ఏదైనా చేయగలుగుతారు ఈ రాశివారు. ఇతరుల భావాలను అర్థం చేసుకోవడంలో, వారికి మద్దతు ఇవ్వడంలో వీరు ముందు ఉంటారు. వీరు భద్రత మరియు స్థిరత్వాన్ని స్థిరత్వానికి విలువనిస్తారు మరియు తమ జీవితంలో మార్పులకు భయపడతారు. ఇలాంటి లక్షణాలు కలిగిన వారు మహాభారతంలో ఏ రాశి వారిలో ఏ పాత్ర ఉందో మనం తెలుసుకునే ముందు మాతృత్వానికి మరో పేరు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్న కఠినతరమైనటువంటి పరిపక్వత, దూరదృష్టి మరియు విధేయత గల స్త్రీమూర్తి. దూర్వాసుల నుండి వరం పొంది తన కడుపున పుట్టిన సంతానానికి ఒక మార్గదర్శిక మరియు ప్రేరణగా పెంచుకున్నటువంటి మహాతల్లి తన కుమారులను కలహాల ద్వారా నడిపించకుండా చక్కటి మార్గాలను చూపించినటువంటి మాతృమూర్తి అన్నింటికీ తానై తన కుమారులను పెంచి పోషించినటువంటి మాతృమూర్తి అగ్రజుడిని విడిచిపెట్టి అనేక రకాల త్యాగాలను చేసి తన పిల్లలను కాపాడుకొని ఒక మార్గదర్శి అయినటువంటి మాతృమూర్తి కుంతీదేవి మీ కర్కాటక రాశికి చెందినటువంటిది.